Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
Play స్టోర్లో దీక్ష యాప్ దీక్ష యాప్ అని టైప్ చేసి ప్లే స్టోర్లో దీక్ష యాప్ మీద క్లిక్ చేస్తారు. Diksha app updated version already నా ఫోన్లో ఇన్స్టాల్ అయింది కాబట్టి అక్కడ మీకు ఓపెన్ అని చూపిస్తుంది. మీరు ఈ యొక్క దీక్ష యాప్ ద్వారా మీ యొక్క ప్రొఫైల్ని అప్డేట్ చేసుకునే విధానం ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందుకు గాను ముందుగా ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనం ఓపెన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఆల్రెడీ మీ ఫోన్లో లాగిన్ అయి ఉన్నారు కాబట్టి మీ యొక్క లాగౌట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూపిస్తుంది మీకు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ ఉంది, ఈ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయాలి. ఈ ఆప్షన్ మీద login with state system option మీద మీరు క్లిక్ చేయాలి.
మంచినీళ్ళు వస్తుంది.
ఈ లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా Diksha dot gov dot in open అవుతుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ స్టేట్ దగ్గర select Andhra Pradesh school education select చేసుకోండి ఫస్ట్ది. తర్వాత సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత సేమ్ దీక్ష లాగిన్ వస్తుంది. ఇక్కడ క్లిక్ చేయండి. సైన్ ఇన్ మీద క్లిక్ చేశాక we are getting things ready అని నా యొక్క పేరు అనేది అక్కడ రావటం, ఇక్కడ ఎవరైతే లాగిన్ అయ్యారో వారి పేరు అనేది ఇక్కడ చూపిస్తుంది. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ రైట్ సైడు టాప్ కార్నర్లో రైట్ సైడు టాప్ కార్నర్లో ఒక మనిషి బొమ్మ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే అదే ప్రొఫైలు. ఇక్కడ ఈ ప్రొఫైల్లో మీ వివరాలన్నీ కనిపిస్తాయి. ఈ ప్రొఫైలు, ఈ పర్సనల్ డీటెయిల్స్ తర్వాత చూసుకోండి. అట్లానే అకాడమిక్ ఇన్ఫర్మేషన్ కూడా అన్నీ కరెక్ట్గా ఉన్నాయో చూసుకోండి. ఒకవేళ తప్పు ఉన్నట్లయితే మీరు ఎడిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఏదైనా ఉంటే మార్చుకొని వాటిని కరెక్షన్ చేసుకోవచ్చు. ఓకే, కరెక్షన్ చేసుకుని సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తే అవి ప్రొఫైల్ అప్డేటెడ్ అంటుంది. అదేవిధంగా లెర్నింగ్ ఇవి, తర్వాత పాస్వర్డ్, అకౌంట్ అవసరం అయితే డిలీట్ చేయొచ్చు, మొబైల్ నెంబర్ మార్చుకోవచ్చు, ఈమెయిల్ ఐడి మార్చవచ్చు. ఇవన్నీ ఎడిట్ కావాలంటే ఈ పెన్ సింబల్ మీద క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేస్తే అక్కడ ఓటీపీ వస్తుంది. అప్పుడు ఎంటర్ చేసి దాన్ని కాంటాక్ట్ని అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా రికవరీ అకౌంటు, ఈ విధంగా అన్నీ మనం మార్చుకొని అప్పుడు మనకి ప్రొఫైల్ ప్రోగ్రెస్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఈ విధంగా దీక్ష యాప్ ద్వారా కూడా మీ యొక్క ప్రొఫైల్ అనేది అప్డేట్ చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ అనేది చేయాలి. అప్పుడు మాత్రమే మీరు స్టేటు గవర్నమెంట్ వారు చెప్పినట్లు దీక్ష యాప్ ద్వారా, ఇక మీ యొక్క LEAP యాప్ ద్వారా మాత్రమే మీరు దీక్ష యాప్లోకి లాగిన్ కావాల్సి ఉంటుంది.